హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ సర్వపిండి. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా లేతగా ఉన్న సొరకాయని తీసుకోవాలి. సొరకాయ సర్వపిండి కోసం లేతగా ఉన్న సొరకాయని తీసుకొని హాఫ్కి కట్ చేసుకుని తురుముకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, మన కారాన్ని చూసుకొని పచ్చిమిర్చిని పేస్ట్లో తయారు చేసుకోవాలి. అలాగే 2 కప్పుల వరకు కూడాను బియ్య పిండిని తీసుకోవాలి. పల్లీల్ని ఏపి కొంచెం పొట్టు తీసిన పల్లీలని వేసుకోవాలి. అలాగే ఒక అరగంట సేపు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడాను కట్ చేసి వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి దంచుకున్న పేస్ట్ను కూడా వేసుకోవాలి. సొరకాయని తురుముకొని సొరకాయ తురుము కూడాను వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల నువ్వులు, తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అన్నీ కూడా వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ముందు సొరకాయల వాటర్ ఉంటుంది కాబట్టి ముందు అంత బాగా కలిపి అవసరమైతే నీరుని వేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కలుపుకున్నప్పుడు కొంచెం కొంచెం నీరుని వేసుకుని మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను కలుపుకున్నాక కొంచెం పిండిని తీసుకోవాలి. కొంచెం పిండిని తీసుకుని ముందు ఒక కడాయిని తీసుకొని ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసి ముందుగా తయారు చేసుకున్న పిండిని కొంచెం తీసుకొని ఈ విధంగా అంత కూడాను తయారు చేసుకోవాలి. సర్వపిండిని ఈ విధంగా తయారు చేసుకుని ఈ విధంగా చేత్తో చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. వాటిలో కూడాను కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు బాగా ఫ్రై అయ్యి బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ సర్వపిండిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ కూడాను కాల్చుకోవాలి. మనకి ఈ హోల్స్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది అనిపిస్తే మనకి సర్వపిండి ఫ్రై అయిపోయినట్లేనే. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని మనం టీ టైంకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.